2 పర్యాయాలు ఒక పదవిలో కొనసాగిన తర్వాత ఉన్నత పదవికైనా వెళ్లాలని లేదా ఓ విడత ఖాళీగా అయినా ఉండాలని మంత్రి నారా లోకేష్ అన్నారు. పార్టీ నిర్ణయం తీసుకుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తాను కూడా పదవి తీసుకోకుండా సామాన్య కార్యకర్తలాగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవానికి మంత్రి లోకేష్ హాజరయ్యారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు నివాసంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు భీమవరంలోని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ ఇంట్లో కూటమి నేతలతో వేర్వేరుగా మాట్లాడారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పార్టీలో అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని సూచించారు. రాష్ట్రంలో కూటమిని విడదీసే పనిలో సైకో జగన్ ఉన్నాడని మండిపడ్డారు. కూటమిలో మిస్ ఫైర్, క్రాస్ ఫైర్, విడాకులు ఉండవని అన్నారు. సైకో జగన్ కుయుక్తులు సాగవని అన్నారు. సమన్వయంతో కూటమి ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. లేదంటే సైకో పాలన మళ్లీ వచ్చేస్తుందని, సైకో మళ్లీ వస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందని ఆయన స్పష్టం చేశారు.
ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోని ఎప్పుడు రాని విధంగా 94% సీట్లు ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు, రాజమండ్రి సభలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నన్ను పక్కన పిలిచి ఎన్ని సీట్లు అంటే ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తున్నాం మనం అని అడిగారు. అప్పుడు ప్రధానమంత్రి గారు చెప్పారు, కనీసం 22 సీట్లు మనం కైవసం చేసుకుంటాం సార్. ఆశ్చర్యంతో నా వైపు చూశారు, ఇప్పుడు కూడా బాగా గుర్తు. కానీ నాకు ఎక్కడ బాధ కలిగిందంటే ఇచ్చిన మాట నేను నిలబెట్టుకోలేకపోయా. 21 సీట్లు మాత్రమే మనం గెలిచినాం. ఈరోజు మూడు పార్టీలు కలిసికట్టుగా రాష్ట్రంలో దేశ రాజకీయాలు కలిసికట్టుగా ముందరికెళ్ళే అందుకనే ఈరోజు రాష్ట్రంలో దేశంలో సమర్థమైన పరిపాలన వచ్చింది. మీ అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలు ఒక సైకో పరిపాలించాడు. ఇక్కడున్న చాలా మంది పైన కేసులున్నాయి. మొన్న ఎన్నికలు కేవలం సంక్షేమ అభివృద్ధి గురించే కాదు, అహంకారం వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. ఒక ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రివర్యులు కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, అందరూ ఒళ్ళు పెట్టుకుని పనిచేయాలని ప్రజలు ఇచ్చిన తీర్పు. 151 స్థానాలు గెలిచిన ఒక పార్టీకి 11 స్థానాలకే పరిమితం చేశారంటే ప్రజలు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో దయచేసి ఇక్కడున్న మూడు పార్టీ కార్యకర్తలు ఆలోచించుకొని కోరుతున్నాం. ఇది మనం బలంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చేసిన పనులు మనందరం కలిసికట్టుగా ముందరికెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది. ఇంతేకాదు, సైకోకి వేరే పనులు ఉండదు, మన మధ్య చిచ్చు పెట్టేదానికి ఇదే పని. దయచేసి మనందరం అప్రమత్తంగా ఉండాలి. బూత్ స్థాయి దగ్గర నుంచి జాతీయ స్థాయి వరకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. ఇది కేవలం ఒక ఇండియా కోసం లేదా వేరే ప్రయోజనాల కోసం కాదు, రాష్ట్రం కోసం, దేశ సమగ్రత కోసం మనం పనిచేయాలి.